తన శాంతమే తనకు రక్ష. లోకంలో రక్షణ పెట్టుకుంటారు. ఒక వాహనం మీద వెడుతున్నారనుకోండి, తలకి ఒక శిరస్త్రాణం ధరిస్తారు. చటుక్కుని ఏ కారణం చేతనైనా కింద పడితే తలకి దెబ్బ తగలకుండా ఉంటుందని తలకి అటువంటి రక్షణ పరికరాన్ని పెట్టుకుంటారు. అది పెట్టుకోవడం వల్ల నీకు రక్షణ కలుగుతుంది. అలాగే జీవితంలో ఎప్పుడూ రక్షింపబడాలి అంటే ప్రయత్నపూర్వకంగా మనిషి ఒకటి అలవాటు చేసుకోవాలి. ఏమిటది అంటే శాంతంగా ఉండడం. శాంతంగా ఉండడం అంటే ఏ పని చెయ్యకుండా ఉండడము అని కాదు. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కానీ, ఎవరి గురించైనా ఆలోచిస్తున్నప్పుడు కానీ, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమైనా పొందాలి అని అనుకున్నారనుకోండి, వాళ్ళవి తప్పులున్నా ఈ తప్పు చేయకండి అని ప్రేమతో చెప్పలేరు. తప్పుని ఒప్పుగా చెప్పాలనిపిస్తుంది. ఎందుకని అంటే వాళ్ళ దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలి, వాళ్ళ దగ్గర మీ కోరిక తీరాలి, మీరు ఏదో వాళ్ళ దగ్గర కోరుకుంటున్నారు, అప్పుడు మీరు మీరు తప్పు చేస్తున్నారు, వద్దు అట్లా చేయకండి అని చెప్పలేరు. నిజంగా మీరు అవతల వాళ్ళని ప్రేమించినది నిజమైతే, వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకున్నది నిజమైతే, అదే పనిగా ఎవరు కనపడితే వాళ్ళ దగ్గర అందరి దగ్గర నుంచి ఏదో మనకి జరగాలని కోరుకోకుండా ఉంటే మనసు ఉద్వేగపడదు. అట్లాగే ప్రతి వాళ్ళ గురించి వ్యతిరేకంగా ఆలోచించకుండా ఉండడం అలవాటు చేసుకుంటే మనసు ఉద్వేగపడదు. ఇప్పుడు ఒక తొట్టులో నీళ్లు పోసారనుకోండి, ఆ నీళ్లు నిశ్చలంగా ఉంటాయి కదలకుండా. దాని లోపల ఓ బంతి ఉందనుకోండి, ఆ బంతి చక్కగా కనపడుతూ ఉంటుంది. నేను దాంట్లోకి చిన్న బెడ్డ వేశాను అనుకోండి, ఆ నీళ్ళన్నీ తరంగాలు వచ్చి కదులుతాయి. మనసు ఎప్పుడు ఎందుకు కదిలిపోతూ ఉంటుందంటే, ఎప్పుడు ఏదో ఎవరి దగ్గర ఏదో సాధించాలని మనసులో కోరిక, లేకపోతే ఎవరి మీదో కోపం, రాగము ద్వేషము అంటారు. ఇవి రెండు అక్కచెల్లెళ్ళు. అస్తమానం అందులో బండరాళ్ళు పడిపోయినట్టుగా పడిపోతుంటే ప్రశాంతంగా ఎలా ఉంటాయి ఆ నీళ్లు? అటు ఇటు అటు ఇటు కొట్టుకుపోతుంటాయి. అలా ఊగిపోతున్న మనసుతో ఉన్నవాడు, మనసుని నిలబెట్టలేనివాడు, ఏకాగ్రత లేనివాడు ఒక పుస్తకం చదివితే ఆయన ఏమి మనసులోకి ఎక్కుతుంది? ఆయన భోజనం చేస్తే ఏం తిన్నావంటే ఆయనకే తెలియదు ఏం తిన్నాడు. ఎందుకంటే మనసు ఎక్కడో ఉంటుంది, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటాడు, ఏదో వాళ్ళ దగ్గర ఎలా సాధించాలి, వీళ్ళ మీద ఎలా కోప్పడాలి, వీళ్ళని ఎలా పాడు చేయాలి. అటువంటి ఆలోచనలతో ఉన్నవాడు ఇతరులను ఏం చేస్తాడో తెలియదు, కానీ తనని తాను మాత్రం పాడు చేసుకుంటాడు. అందుకే ప్రశాంతంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే ఒక్క లక్షణం, మీ మనసులోకి ఏ విషయమూ రాకుండా ఉంచడం సాధ్యం కాదు. మంచి విషయాలు ఏముంటాయో వాటి గురించి ఆలోచించడానికి మనసుకి అవకాశం ఇవ్వాలి. ఒక త్యాగరాజస్వామి గురించి ఆలోచించండి, ఒక అబ్దుల్ కలాం గారి గురించి ఆలోచించండి, ఒక సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి ఆలోచించండి, రామకృష్ణ పరమహంస గురించి ఆలోచించండి. కాసేపు సంగీతం నేర్చుకుని సంగీతంలో ఆరోహణ అవరోహణ సాధన చేయండి. ఓ మంచి పుస్తకం తీసి ఆ పుస్తకాన్ని చదవండి. ఆ పుస్తకాన్ని చదువుతుంటే, పుస్తకంలో ఉన్న విషయాలు తెలుసుకుంటూ ఉంటే మీకు ఏ విధమైన ఉద్వేగం లేకుండా మనసు నిశ్చలంగా ఉంటుంది.
మీరు ఇతరులకు ఏ ప్రయోజనం చేశారో వదిలిపెట్టేయండి, ముందు మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీకు రక్తపోటు ఉండదు. ప్రశాంతంగా ఉండడం అలవాటైతే మీరు ఏ పని చేసినా మీరు దృష్టిని దాని మీద పెట్టగలరు. మీరు ఉద్వేగంతో ఉన్నారనుకోండి, కదిలిపోతున్న నీళ్లలో మీరు ఏది పెట్టినా కదిలిపోతుంది. నీరు నిశ్చలంగా ఉందనుకోండి, నిశ్చలంగా ఉన్న నీటి మీద నేను పట్టుకెళ్ళి పలచగా ఉన్నటువంటి ఒక కాగితం వేశాను అనుకోండి, అది అలాగే నిశ్చలంగా నిలబడుతుంది. నీళ్లు చెయ్యి పెట్టి నేను గిరగిర గిరగిర తిప్పేసి తొట్టులో ఉన్న నీళ్లు అందులో కాగితం వేశాను అనుకోండి, కాగితం కూడా గిరగిర గిరగిర తిరిగేస్తుంది. ఎందుకంటే నీళ్లు తిరుగుతున్నాయి, తిరుగుతున్న నీళ్లలో కాగితం తిరుగుతుంది. మీ మనసు తిరిగిపోతున్నప్పుడు దాంట్లో మీరు ఏది పెట్టినా అది తిరిగిపోతుంది. కారణం ఏమిటంటే మీరు శాంతంగా లేరు. మీరు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోవాలి అంటే అది ఏది ఇస్తుందో దాన్ని పట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. మహాత్ముల జీవిత చరిత్రలు ఎందుకు రాస్తారు? అది చదివి వాళ్ళ జీవితంలో పడ్డ కష్టాలు వాళ్ళు తప్పు చేస్తే దాచుకోరు, ఈ తప్పు చేసి బాధపడ్డామని రాసుకుంటారు. అది చదివి మీరు ఆ తప్పు చేయకుండా ఉండాలని, అది చదివి వాళ్ళు చేసిన మంచి మీరు చెయ్యాలని. అప్పుడు మీ మనసు గిరగిర గిరగిర తిరగకుండా ఉంటే మీరు ఏ పని చేయండి చాలా బాగా చేయగలుగుతారు. మనసు పెట్టి చేసినవాడు చాలా బాగా చేస్తాడు. మనసు నిలబడకుండా చేసినవాడు ఆ పని సరిగ్గా చేయలేడు. తన శాంతమే తనకు రక్ష. ప్రశాంతంగా ఉండడం అలవాటైన వాడు, మనసు గిరగిర గిరగిర తిరిగిపోకుండా ఉంచుకోవడం అలవాటైన వాడు ఏ విషయం గురించి ఆలోచించినా చక్కగా ఆలోచిస్తాడు, చాలా బాగా ఆలోచిస్తాడు, దాని మీద దృష్టి పెట్టి ఆలోచిస్తాడు, పది మందికి పనికొచ్చేటట్టు ఆలోచిస్తాడు, తను ధన్యత పొందుతాడు, పది మంది ధన్యులయ్యేటట్టు చేస్తాడు. అట్లా ఉండాలి అంటే మనసుని ఏవి గిరగిరా తిప్పవో వాటినే పట్టుకోవాలి. విపరీతమైన కోరికలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు మీరు పిల్లలు ఉన్నారు, పిల్లలకి మోటార్ సైకిళ్ళు ఎక్కి తిరుగుదామన్న కోరిక ఎందుకు? పిల్లలకి సెల్ ఫోన్లు ఉండాలి, దాంట్లోకి అంతర్జాలం ఉండాలి అన్న కోరిక పిల్లవాడికి ఎందుకు అసలు? పిల్లవాడు విద్యార్థి దశలో చేయవలసింది ఏమిటి? చదువుకోవాలి. వాడు గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళే వాహనం వాడికి ఎందుకు ద్విచక్ర వాహనం? వాడెంత, వాడి బరువెంత, అంత పెద్ద బండిని వాడు ఎలా నడుపుతాడు? ఏదైనా జరిగితే చదువు ఏమైపోతుంది? తెలియక ఎవరినైనా వెళ్ళి గుద్దేస్తే వాళ్ళు పడిపోతే వాళ్ళకి ఏ ఎముకో విరిగితే వాళ్ళ కుటుంబం ఏమైపోతుంది? అక్కరలేని వయసులో అక్కరలేని వస్తువులు నువ్వు ఎందుకు పట్టుకుంటావు? పట్టుకోకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటావు. నాకు ఇది అవసరమా? నాకు ఇది అక్కర్లేదు, అక్కర్లేనప్పుడు నాకెందుకు? కాబట్టి ఏది అవసరమో దానిని మాత్రమే దగ్గర పెట్టుకుని ఏది అవసరము లేదో దానిని వదిలిపెట్టినవాడు ప్రశాంతంగా ఉంటాడు. అది రావాలి. అంతేకాని పక్కవాడెవడో ఏదో పట్టుకున్నాడని మనం కూడా సెల్ ఫోన్ పట్టుకోవాలి, మనకి అంతర్జాలం ఉండాలి, మనకి ఒక ద్విచక్ర వాహనం ఉండాలి. దానివల్ల ఏమిటి సాధిస్తావు జీవితంలో? కష్టపడిన మహాత్ములు ఎవరూ పాడైపోలేదు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎన్ని కష్టాలు పడి వృద్ధిలోకి వచ్చారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎన్ని కష్టాలు పడి జీవితంలో వృద్ధిలోకి వచ్చారు. ఎవరు కష్టపడ్డారో, ఎవరు ఏ వయస్సులో ఏది దగ్గర ఉంచుకోవాలో అదే ఉంచుకున్నవాడు ప్రశాంతంగా ఉంటాడు.
ఏది అక్కర్లేదో అది పట్టుకున్నవాడు దాని వలన మనసు కదిలిపోయి పాడైపోతాడు. కాబట్టి మనం ఎప్పుడు ఏ పని చేస్తున్నామో దానికి అవసరమైనవి ఉన్నాయో అవి తప్ప అక్కర్లేని వాటి జోలికి వెళ్లకుండా ఉండడం పిల్లలు అలవాటు చేసుకోవాలి.